ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్. నేను కొంచెం చికెన్ తెచ్చిన, ఆ చికెన్ అయితే ఇప్పుడు చే వండుతున్నా నేను. ఇప్పుడు నూనె పోసిన, నూనె పోసి ఉల్లిగడ్డలు వేసిన, ఉల్లిగడ్డలు వేసేసి ఉల్లిగడ్డలు ఎర్రగా వేంపుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నా. అల్లం ఎల్లిగడ్డ వేసి అంతా కలిపేసుకున్నా. కొంచెం అంతా పసుపు వేసుకున్నాం. ఇప్పుడు కొంచెం అంతా పసుపు, కొంచెం పసుపు వేసి కలుపుకున్నా. ఉల్లిగడ్డ అయితే వేగిపోయింది. ఇప్పుడైతే చికెన్ వేసేసుకుంటున్నా. హాఫ్ కేజీ చికెన్ ఇది. చికెన్ టమాటా కర్రీ ఇది. టమాటా వేసి చేస్తున్నా. సింపుల్గా సండే ఏదో అట్లా తినాలనిపించింది నాకు, చికెన్ చేస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు చికెన్ అయితే మంచిగా నూనెలో మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను టమాటాలు వేస్తున్నా, ఒక మూడు టమాటాలు ఇవి. టమాటాలు కూడా వేసి ఇట్లా కలిపేసుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడైతే మూత తీసిన. ఇప్పుడు కారం వేసుకుందాము. ఒక చెంచా కారం వేస్తున్నా, కొంచెం రుచికి తగ్గినంత ఉప్పు, కొంచెం అంత ధనియాల పొడి వేస్తున్నా, గరం మసాలా లాస్ట్కి వేసుకుందాం. ఇదంతా వేసి ఇట్లా కలిపేసుకోవాలి. చికెన్ అయితే మొత్తం కలిపేసుకున్నా. కొన్ని వాటర్ వేసుకుందాం, ఉడకాలి కదా. మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు చికెన్ అయితే మొత్తం దగ్గరకు అయిపోయింది. ఇంకా కొంచెం ఉడకాలి, ఇంకా కొంచెం ఉడకాలి. మళ్ళీ మూత పెట్టేస్తాను నేను. గరం మసాలా తర్వాత తీసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు చికెన్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం అంతా గరం మసాలా వేస్తున్నా నేను, కొంచెం వేస్తున్నా, నాకు ముందే కడుపులో మండుతుంటుంది. కొంచెం అంతా పుదీనా వేస్తున్నా, కొత్తిమీర లేదు, పుదీనా వేస్తున్నా. వేసేసి ఇట్లా కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించేసుకుంటే మనం దించి పక్కన పెట్టుకోవచ్చు చికెన్. ఇది టమాటా చికెన్ అనమాట. టమాటా వేసి చికెన్ నేను చేసినాను ఈరోజు స్పెషల్. ఓకేనా? ఇంకా కలర్ఫుల్గా ఎంత బాగుంది చూడండి. ఇగో ఫ్రెండ్స్, చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇది సండే స్పెషల్ టమాటా చికెన్, చాలా బాగుంది చూడండి, చాలా సూపర్గా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. నా వీడియో చివరి వరకు చూడండి. ఓకే.